ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజైతే మన సబ్స్క్రైబరు ఒక కొత్త వ్యక్తుల్ని చూస్తున్నట్టు ఆవిడకి అనిపించలేదు, నాకు అనిపించలేదు. అంటే నేను చూడకపోయినా మెసేజ్ల ద్వారా ఒక రకమైన ఇంటిమెసీ ఏర్పడింది కదా మనందరికీ. శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజైతే మన సబ్స్క్రైబరు నాకు రెగ్యులర్గా కామెంట్ చేసే విజయలక్ష్మి గారు జూబ్లీ హిల్స్లో ఉంటారట, ఆవిడొచ్చారు. చాలా సంతోషం అనిపించిందండి. ఇందు గారు, మాధవ్ గారు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తా అన్నారు, మరి వాళ్ళకి వీలై ఉండదు. శ్రీదేవి గారు రాజమండ్రిలో వస్తాను నెక్స్ట్ మంత్, ఇప్పుడు అప్పుడు తప్పకుండా కలుస్తానండి, పని ఉందన్నారు. అదండి సంగతి. పాపం విజయలక్ష్మి గారు వెతుక్కుంటూ వచ్చారు, పిల్లలు కింద రిసీవ్ చేసుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఆవిడ కూడా చాలా ఎగ్జైట్ అయ్యారు మాట్లాడుతూ, చాలా విషయాలు మాట్లాడుకున్నాం. తర్వాత ఇప్పుడే జస్ట్ వెళ్ళిపోయారు ఆవిడ. ఇదేంటి కామెంట్లలో మెసేజ్ చేసుకోవడం రెగ్యులర్గా, దానివల్ల ఒక కొత్త వ్యక్తుల్ని చూస్తున్నట్టు ఆవిడకి అనిపించలేదు, నాకు అనిపించలేదు. అంటే నేను చూడకపోయినా మెసేజ్ల ద్వారా ఒక రకమైన ఇంటిమెసీ ఏర్పడింది కదా మనందరికీ. దాంతో ఫ్రీగానే మాట్లాడుకున్నాం, మొహమాటంగా మొహమాట పడిపోతూ అలా కాకుండా నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఆవిడ కూడా చాలా సంతోషించారు. అయితే కాకపోతే ఏమిటి అంటే ఆవిడ చేసింది అనేది ఏమిటి అంటే నాకు నచ్చలేదండి. ఆవిడ చేసిన ఒక పని అసలు నచ్చలేదు. మీరు ఏంటి విజయ్ గారు ఇలా చెప్పేస్తున్నారు నిర్మోహమాటంగా అనుకుంటున్నారా? అయితే విజయలక్ష్మి గారు నాకు చీర తీసుకొచ్చారండి. నేను వద్దని మొహమాట పడ్డాను. నాకు బొట్టు పెట్టి కవర్ ఇచ్చారు. ఇదిగో చీర. తీరా కవర్ ఓపెన్ చేస్తే నాకు నచ్చని పని చూడండి. ఇదొక చీర, ఇదొక చీర, ఇదొక చీర. ఇన్ని చీరలు పెట్టేస్తారా ఎవరైనా? నాకు నచ్చలేదండి, అస్సలు నచ్చలేదు ఆ పని. మీరు ఏమనుకున్నా సరే, ఏంటి విజయలక్ష్మి గారు అసలు ఇన్ని చీరలా, అసలు ఇన్ని చీరలు పెట్టేస్తారా ఎవరైనా చెప్పండి మీరు. కానీ చీరలు చాలా నచ్చాయి నాకు. ఈ చీర అయితే నాకు ఇంకా మరీ నచ్చేసింది అసలు. ఇదిగో ఇవి మిగతా చీరలు. అంటే ఎవరైనా కలవాలి అంటే ఇలా చీరలు తీసుకురావాలనుకుంటారేమో, అది చాలా పొరపాటు. ఆవిడ ఏంటో ఆవిడకి మరీ ప్రేమ ఎక్కువైపోయి అతి ప్రేమ ఇలా తీసుకొచ్చారు. హన్నా విజయలక్ష్మి గారు, హన్నా ఇన్ని తీసుకొస్తారా? అది నేనేదో చిన్న గిఫ్ట్లు తీసుకున్నాను మన వాళ్ళందరూ వస్తారని, నేను ఆ బొట్టు పెట్టి ఆవిడకి అవే ఇచ్చాను.
ఆవిడ మాత్రం ఇదిగో ఇన్ని చీరలు ఇచ్చేశారు. అసలు నాకు చాలా వెళ్ళాక మొహమాటం అనిపించింది. ఒక చీరకైనా మొహమాట పడ్డా, చీర కవర్ అని తెలుస్తుంది ఆవిడ బొట్టు పెట్టి ఇచ్చినప్పుడు. అలాంటిది ఇన్ని చీరలా అసలు ఏంటి విజయలక్ష్మి గారు, అసలు చీరలంటే ఆడవాళ్ళందరికీ ఇష్టం ఉంటుంది అనుకోండి. మనం ఎన్ని కొనుక్కున్నా వేరే ఎవరైనా పెడితే ఇంకా సంతోషంగా అనిపిస్తుంది. అందులో ఈ చీర నాకు విపరీతంగా నచ్చింది, కానీ చాలా మొహమాటం కూడా వేసింది, ఎన్ని చీరలా అని చెప్పి తీసుకొస్తారా ఎవరైనా అని చెప్పి. సో మెనీ thanks అండి. ఇంకా పుచ్చేసుకున్న తర్వాత ఏం చేయను, చాలా చాలా thanks. మీరు ఇచ్చిన చీరలు చాలా నచ్చాయి నాకు. అయితే ఇవి చూపించి ఎవరైనా తెస్తారు అని కాదు, ఆవిడ ఇంత అభిమానంగా అంత జూబ్లీ హిల్స్ నుంచి వచ్చారు. మా అబ్బాయి వాళ్ళు సికింద్రాబాద్, అంత దూరం నుంచి ఆవిడ వచ్చి పైగా ఇన్ని తీసుకొచ్చి ఎంతో అభిమానంగా మాట్లాడి నన్ను కలుసుకున్నందుకు ఆవిడ ఎంతో సంతోషించి వెళ్ళారు. నిజంగా ఒక పరిచయం, ఒక కలయికకి బ్లడ్ రిలేషన్ ఉండక్కర్లేదు, ఒక మనిషికి మనిషికి ఉన్న ఇంటిమసీ చాలు అని ఆవిడ నిరూపించారు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. పర్సనల్ నెంబర్ కూడా తీసుకున్నారు, ఎప్పుడైనా టచ్లో ఉండి మాట్లాడుతూ ఉండడానికి. ఇదండి ఈరోజు జరిగిన విశేషం, అది సంగతి. నేను బహుశా మూడంతులు రేపు వెళ్ళిపోతాను. మళ్ళీ మన రాజమండ్రి వెళ్ళిన తర్వాత మా అబ్బాయి పెద్ద అబ్బాయి కదలనివ్వట్లేదు, నువ్వు వెళ్తే ఇప్పుడు అప్పుడే ఏమీ కదలవు, ఉండాల్సిందే అని పట్టుబట్టి. మా వారు కూడా నాకు మీ నాన్నగారికి అలవాటైందిలే, కంగారు పడకు, పిల్లలు ఎలా చెప్తే అలా చెయ్యి అన్నారు. మా చిన్నవాడికి ఏవో మీటింగ్స్ ఉన్నాయి ఇక్కడ, ఇంకా అందుకని రేపు కానీ ఎల్లుండి కానీ బయలుదేరుతాం. అది సంగతి. ఉంటాను మరి. మరిన్ని విశేషాలతో ఎవ్వరూ కూడా విజయ్ గారిని కలవాలంటే ఇన్ని చీరలు తీసుకురావాలని మాత్రం అనుకోవద్దు పొరపాటును కూడా. ఆవిడకి అభిమానం ఎక్కువైపోయి అలా చేశారు. మామూలుగా చక్కగా మీరు రాజమండ్రి వచ్చినప్పుడు కలవండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా. నాకైతే ఒక ఒపీనియన్ వచ్చింది, ఇవి నేను చూపిస్తే ఎవరైనా ఫీల్ అవుతారేమో, ఇదేంటి మనం అలా ఉండాలా అని నేను చూపించదలుచుకోలేదు. కానీ నేను చూపించకపోతే విజయలక్ష్మి గారు ఇంత హడావిడి చేసినందుకు పాపం ఆవిడ ఇదిని మనం తెలియచేయాలి కదా అని చూపించడం జరిగింది. అంతకుమించి వేరే ఏమీ కాదు. మీరందరూ కూడా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా. మొన్న వంట అచ్చు మీరు చేసినట్టే ఉందండి అన్నారు, కానీ పాపం మా కోడలే చేసింది. తను ఇంచుమించు ఎలా చేస్తే అలాగే ఫాలో అవుతూ ఉంటుంది మా పద్ధతి, అంతకన్నా ఏం లేదు. ఉంటాను మరి, ఓకేనా? మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే అక్కడ మాట్లాడుకుందామా. మీ స్నేహితురాలు Vijaya Pannala.